Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో ఫిర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఫిర్జాదిగూడ ఒకటవ డివిజన్లోని ఏవి ఎన్ఫో ఫ్రైడ్లోని గల శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు Malipeddi Sudheer Reddy, Peerzadiguda municipal corporation Congress party నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్నం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని, ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని ఏవీలో గల విజయ గణపతి మరియు పురాతన శివాలయంలోని పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించడం శుభ పరిణామమని, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారంటీలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని రికార్డు స్థాయి మెజారిటీతో గెలిపిస్తామని, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుడిలా పనిచేయాలని తుంగతుర్తి రవి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంపించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరు అందరూ కూడా మరి మీరు గెలిచిన తర్వాత ఖచ్చితంగా పని చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అంటారు. మీరు ఇప్పుడు ఇప్పుడు మన అభ్యర్థి.
అనిపించింది బావిని చూసి, కానీ నీళ్ళు లేవంటున్నారు. బోరు మోటార్ వేయించి చిన్న మినీ ట్యాంక్ పెట్టిద్దామని నేను అనుకుంటున్నాను.
జై Congress. Thank you madam, thank you.
Peerzadiguda రావడం జరిగింది. ఇక్కడికి చాలా సంతోషంగా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మంచి ఎక్కడ చూసినా కూడా మంచి మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నియోజకవర్గం గతంలో ఎన్ని గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా గవర్నమెంట్ తీసేసి నిజంగా పడగొట్టి రేవంత్ రెడ్డి గారిని గెలిపించిన ఈరోజు చాలా సంతోషం. అందరూ ప్రజల ఆశతో ఉన్నారు, ఇక్కడ గెలిపిస్తారు, గెలిపించి డెవలప్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న చెప్పిండ్రు స్పీచ్లో, ఇక్కడ చాలా వరకు మెట్రో ట్రైన్ అడుగుతున్నారు, ఇంకోటి స్కై వాక్ అడుగుతున్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి అడుగుతున్నారు, డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజు, వంద పడకల హాస్పిటలు, ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అభివృద్ధి చేద్దాము. కాబట్టి ఇప్పుడు వేయకపోతే ఓటు మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతాం. కాబట్టి గత ప్రభుత్వ పాలనలో పది సంవత్సరాలు ఈ బోడుప్పల్ ఏరియాలో కానీ ఘట్కేసర్, మేడ్చల్, కీసర ఎలాంటి అభివృద్ధి జరగలేదు అంటున్నారు. అప్పుడు నేను ఉన్నప్పుడు జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి లేదని ఇందాక అక్కడ సర్పంచ్ ఇప్పుడు కార్పొరేటర్ ఏదో అయినట్టుండ్రు, అతను అంటున్నారు. నేనే నాకు కూడా చాలా బాధ అనిపించింది. అవన్నీ ఇప్పుడు తప్ప తప్పకుండా ఇప్పుడు కంప్లీట్ చేయిస్తాం. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి అన్ని విధాలు అభివృద్ధి చెందేటట్టు చూస్తాం. సరే, అంటారు వాళ్ళు మాత్రం ఎక్కడ లేదు, అదంతా బీజేపీ అయితే ఎక్కడ లేదు హైదరాబాద్లో ఇక్కడ.
జై జై కాంగ్రెస్.
ఎందుకంటే ఇక్కడ మంచి గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తారు అనే ఆశతో ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం ఎక్కడుందో అక్కడ, ఇక్కడ మల్కాజ్గిరిలో మాత్రం తప్పకుండా హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి మంచి గెలిపిస్తున్నారు. ప్రజల స్పందన బాగుంది, మంచి రిసీవింగ్ బాగుంది, బ్రహ్మరథం పడుతున్నారు కాబట్టి మేము హై మెజార్టీతో గెలుస్తున్నాం.